ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఇంతకుముందే ఢిల్లీ నుంచి మన సుధాంశు త్రివేది గారు, రాజ్యసభ సభ్యులు, బీజేపీ అధికార ప్రతినిధి, వారు పత్రికా విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. అందులో వారు కొన్ని విషయాలు ప్రస్తావించారు. అవి ఏమిటి అంటే, ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం జపాన్ అధ్యక్షుడిని హత్య చేయడం, ఒక మూడు నాలుగు రోజుల క్రితం అమెరికాలో అధ్యక్ష పదవికి పోటీ పడుతూ ఉన్నటువంటి ట్రంప్ మీద హత్యాయత్నం, ఒక రెండు సంవత్సరాల క్రితం పంజాబ్లో ఒక ఫ్లైఓవర్ మీద భారత ప్రధాని మోడీ గారు వెళుతూ ఉంటే అక్కడ భద్రతా వైఫల్యం, దాదాపు అరగంట సేపు ఫ్లైఓవర్ మీద ఆగిపోవటం. అదేవిధంగా మన దేశంలో కొన్ని రాజకీయ పార్టీలకు చెందిన వాళ్ళు పదే పదే ప్రధానమంత్రిని చంపేయాలని, పూడ్చిపెట్టాలని, చచ్చిపోవాలని ఇట్లా శాపనార్థాలు పెడుతూ ఉండడం, హింస హింస అనే పదాలు పార్లమెంట్లో వాడుతూ ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా ఒక పథకం ప్రకారము, ఒక వ్యూహ రచన ప్రకారము జరుగుతున్నటువంటి సందర్భమే తప్ప ఇవన్నీ కూడా ఏదో అనుకోకుండా జరిగిన సందర్భము, సన్నివేశము కాదని వారు చెప్తారు. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి నరేంద్ర మోడీ గారికి ప్రాణహాని ఉంది అనే విషయం అందరికీ తెలుసు. కానీ ఒక రకంగా చెప్పాలంటే భద్రతా దళాలు ఇవన్నీ వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నప్పటికీ కోట్లాది మంది ప్రజల యొక్క అభిమానము లేదా కోట్లాది మంది ప్రజల యొక్క ఆశీస్సులు, వారి దృఢమైనటువంటి అమ్మవారి ఉపాసన, ఈ కారణం చేత కూడా వారు కాపాడబడుతూ వస్తూ ఉన్నారు. ఈ రోజున ముఖ్యంగా మొన్న ఎన్నికలైనప్పటి నుంచి చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు కొంతమంది మన దేశంలో. రాజకీయాల్లో ఎవరైనా సరే సైద్ధాంతికంగా, పార్టీ పరంగా ఏమైనా చేయవచ్చు తప్ప అసలు పూర్తిగా ఒక మనిషిని లేదా మనుషులను అంతం చేసేటువంటి ప్రవృత్తి, దాన్ని ప్రోత్సహించేటువంటి ప్రవృత్తి, అది దేశానికి, ప్రజాస్వామ్యానికి, అన్నింటికీ కూడా కూడా గొడ్డలి పెట్టు అనేది అందరూ అంగీకరించే విషయం. అందువల్ల ఈరోజు కేవలము ఆ పత్రికా విలేకరుల సమావేశంలో ప్రస్తావించిన విషయాన్ని అంతవరకే చెప్పి ఆగిపోకుండా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ దేశానికి పరిపాలన పరిపాలిస్తూ ఉండేటువంటి, నాయకత్వం వహిస్తూ ఉండేటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళందరూ కూడా చాలా తీవ్రంగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. మొన్ననే కాంగ్రెస్ నాయకులు కొంతమంది, ఇటు అధికార పక్షంలో ఉండే వాళ్ళందరూ ఎమర్జెన్సీ చీకటి రోజులు అని చెప్పి చెప్తూ ఉంటే కాంగ్రెస్ కాంగ్రెస్ మిత్రపక్షాలు ఎమర్జెన్సీని విధించటాన్ని సమర్థించుకున్నాయి. అయితే నేను ఆ సమర్థించటాన్ని సమర్థిస్తున్నాను. ఎందుకు అంటే అది భారత రాజ్యాంగంలోనే ఆత్యయిక స్థితి విధించేదానికి సంబంధించిన అధికరణం ఉంది. దేశానికి బయట కానీ లోపల కానీ భద్రతకు ఇబ్బంది కలిగినప్పుడు, దేశ భద్రతకు కావచ్చు, రాజ్యాంగ వ్యవస్థల మీద దాడులు జరుగుతూ ఉంటే దేశ సార్వభౌమత్వాన్నే ప్రశ్నించేటువంటి పరిస్థితులు ఉత్పన్నమైనప్పుడు మన దేశాన్ని మనం కాపాడుకోవటానికి ఆత్యయిక స్థితిని విధించుకోవచ్చు స్థూలంగా. కాబట్టి ఆ అవకాశాన్ని ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. ఆ రోజున ఇందిరాగాంధీ ఆ అలహాబాద్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారము తన ఓటమిని అంగీకరించుకోలేక తనను తాను కాపాడుకోవడానికి ఆత్యయిక స్థితిని విధించడం జరిగింది. అప్పుడు తప్పు చేశారు. కానీ అసలు అత్యవసర పరిస్థితి విధించడమే తప్పు అనడం తప్పు. మూడు వందల యాభై అధికరణం పేరుతోటి ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాల్ని కూల్చటం తప్పు. కానీ మాటి మాటికి మాటి మాటికి కుటుంబాలకు కుటుంబాలు, గ్రామాలకు గ్రామాలు తగలబెడుతూ ఉంటే పరిపాలిస్తూ ఉండేటువంటి రాజకీయ పార్టీల వాళ్లే మహిళల పట్ల చాలా దారుణంగా ప్రవర్తిస్తూ ఉంటే, శాంతి భద్రతలు ఏమాత్రం అక్కడ కనపడకపోతే, అలాంటి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించకపోతే అసలు మూడు వందల యాభైవ అధికరణం ఎందుకుంది, దేనికది? కాబట్టి ఎక్కడ అది ఉపయోగించాలో అక్కడ ఉపయోగించకపోవటం కూడా అది సమాజం పట్ల మీరు చేస్తూ ఉండేటువంటి అతిపెద్ద దోషము. సమాజం పట్ల మీరు ఏం బాధ్యతారహితంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి సమాజంలో ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి స్వేచ్ఛా జీవనానికి హాని కలిగిస్తూ కొన్ని సామాజిక వర్గాలను బాగా ప్రోత్సహించి రెచ్చగొట్టి కొన్ని సామాజిక వర్గాలను చాలా తీవ్రంగా అణిచివేస్తూ ఉంటే అటువంటి వాళ్ళ పట్ల కూడా మీరు గనక కినుక వహించినట్టయితే అది కూడా మీరు చేస్తూ ఉండేటువంటి ఒక అసమర్థత, చేతగానితనము, నిర్లిప్తత, నిర్లక్ష్యము.
ఇంకా ఎన్నైనా చెప్పుకోవచ్చు. కాబట్టి బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించకపోవటం తప్పు. దేశంలో జరుగుతున్న అనేక సంఘటనలు, దేశంలో మారుతున్నటువంటి ఆలోచన విధానాలు, దేశంలో పెల్లుబుకుతున్నటువంటి కొన్ని సైద్ధాంతికమైనటువంటి అంశాలు, వీటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు బహుశా కొన్ని సంవత్సరాల్లో, ఒకటి రెండు సంవత్సరాలు ఈ దేశంలో అత్యవసర పరిస్థితి కూడా విధించవలసిన పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయనేటువంటిది కనపడుతూ ఉన్నది. అది ఈ పార్టీ వాళ్ళే విధిస్తారా, వేరొక పార్టీ వాళ్ళు వచ్చి విధిస్తారా తెలియదు. కానీ ఎవరైతే అత్యవసర పరిస్థితిని సమర్థించుకున్నారో వాళ్ళు దాన్ని రాగానే అమలు చేయటానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. వాళ్ళు రావటానికి కావలసిన అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు, దానికి సంబంధించినవన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నారు. ఇది ఒకటి. ఇంకా అంటే ఇది ఒక కదంబంలాగా మాట్లాడుతూ ఉన్నాను. నిన్న మొన్న ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర ఒక ధర్నా జరిగింది. ఉత్తరాఖండ్ నుంచి కేదార్నాథ్ దేవాలయం నమూనా, అట్లాంటి దేవాలయం ఢిల్లీలో నిర్మాణం చేస్తూ ఉంటే మా కేదారుకు సంబంధించినటువంటి ప్రాశస్త్యాన్ని, పవిత్రతను దెబ్బతీస్తారా, అటువంటి దేవాలయం అక్కడ ఒక్కటే ఉండాలి, అలాంటి దేవాలయం ఇంకొకటి ఉండకూడదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ సమర్థకులు, అంటే ఏ రోజు దేవాలయాన్ని గురించి ఆలోచించని వాళ్ళు, పట్టించుకోని వాళ్ళు, పని చేయని వాళ్ళు, మాట్లాడని వాళ్ళు, సంబంధము లేని వాళ్ళు, వాళ్ళందరూ ఈ రోజున రోడ్డెక్కి మా దేవాలయము, మా పుణ్యక్షేత్రం యొక్క ప్రాశస్త్యాన్ని దెబ్బతీసే విధంగా ఇటు ఢిల్లీలో దేవాలయం నిర్మాణం చేస్తారా అని చెప్పి ఒక ఉద్యమం ప్రారంభం చేశారు. ఉద్యమం లాంటిది. ఒక కాశీ తప్ప, కాశీ నుంచి దక్షిణంగా ఉండే ఏ శివాలయాన్నైనా, ఏ గ్రామంలో ఉండే శివాలయాన్నైనా వాళ్ళు దాన్ని దక్షిణ కాశీగానే భావిస్తూ ఉన్నారు. మీరు శ్రీకాళహస్తి పోయినా దక్షిణ కాశీ అంటారు, రామేశ్వరం పోయినా అంటారు, ఇక్కడ మన తిరువణ్ణామలైకి పోయినా అదే చెప్తారు, శ్రీశైలానికి పోయినా అదే చెప్తారు, లేకపోతే ఇంకెక్కడికి పోయినా మామూలు గ్రామాలలో ఉండే సాధారణమైన దేవాలయాన్ని కూడా మాదండి దక్షిణ కాశీ అండి మాది, కాశీ తర్వాత ఇదిగో మా శివుడు అంత గొప్పవాడండి చెప్పుకుంటారు. కాబట్టి కాశీ యొక్క ప్రాశస్త్యం ఏం తగ్గలేదు. కాశీ యొక్క పేరు ప్రతిష్టలు, అక్కడ వెళ్ళేటువంటి భక్తులు, దానికి సంబంధించిన వాటిలో లోపమేమీ రాలేదు. ఆ కాశీ విశ్వేశ్వరుని తమ దేవాలయంలో ఉండే శివుడిలో చూచుకుంటూ ఉన్నారు. అట్లనే ఏ దేవాలయమైనా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం కేవలం తిరుమలలోనే ఉందా? అనాది కాలం నుంచి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలు చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి, అన్ని జిల్లాల్లో ఉన్నాయి. కర్ణాటకలో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, అదేవిధంగా తమిళనాడులో ఉన్నాయి. ఎక్కడ లేవు? ప్రతి దగ్గర వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలు ఎక్కడెక్కడెక్కడ ఉన్నాయి. అదేవిధంగా టీటీడీ చాలా దగ్గర దేవాలయాలు కట్టించింది. కాశ్మీర్లో కట్టించారు, అరుణాచల్ ప్రదేశ్లో, అస్సాంలో కట్టించారు, చెన్నైలో, కన్యాకుమారిలో కట్టించారు, ముంబైలో కట్టించారు. ఎందుకు? ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అక్కడి నుంచి ఏదో ఆదాయం తెచ్చుకోవడం కోసం కాదు. ఎవరు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటానికి వాళ్ళ జీవితకాలంలో తిరుమలకు రాలేరు అనేక కారణాల చేత, వాళ్ళకి అక్కడ దగ్గరలోనే ఒక వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని నిర్మాణం చేశారు. తప్పే ఉంది, అందరు రాలేరు, ఒక్కసారి రాగలరు, రెండుసార్లు రాగలరు. కానీ నేను ప్రతి శనివారమో లేకపోతే నెలకు ఒకసారో శ్రీనివాసుడిని దర్శించుకోవాలంటే అక్కడ దేవాలయం ఉంది. టీటీడీ కట్టించిన దేవాలయాలే కాకుండా అసలు వెంకటేశ్వర స్వామి దేవాలయం లేని జిల్లాలు కానీ మండలాలు కానీ ఉన్నాయా? ఇవన్నీ నిర్మాణమైన తర్వాత తిరుమలలో వెంకటేశ్వర స్వామి వైభవానికి కానీ, ప్రతిష్టకు కానీ, పవిత్రతకు కానీ ఏమన్నా ఇబ్బంది వచ్చిందా? లేదే. కాబట్టి ఇట్లాంటి అనవసరమైన విషయాలు తెర మీదకి తీసుకొచ్చి హిందూ సమాజానికి అనేక రకాలైనటువంటి మొదలే సున్నితమైన హిందూ సమాజం, దీనికి మరలా ఇంకా కొన్ని ప్రశ్నలు మనసుల్లో లేకెత్తి రేకెత్తించి లేవనెత్తి ఆ రకంగా హిందూ సమాజాన్ని బలహీనపరిచేటువంటి ప్రయత్నం జరుగుతున్నది. దీని పట్ల కూడా జాగరూకత వహించవలసి ఉన్నది. కాబట్టి ప్రధాని భారతదేశానికి ఇప్పుడు థ్రెట్ ప్రైమ్ మినిస్టర్ కాదు, థ్రెట్ భారతదేశానికి. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఆయన భారతదేశ ప్రధానమంత్రి. కాబట్టి భారతదేశాన్ని ఈరోజు కొంతమంది ఛాలెంజ్ చేస్తున్నారు, దాన్ని ఎదుర్కోవాలి. కాబట్టి ఈ అన్ని విషయాలు కలిసి ఈరోజు అందరితో కూడా పంచుకుందాం అనుకున్నాం. కానీ మొత్తం మీద అయితే మాత్రం దేశ పరిస్థితులు బాగలేవు. ప్రధానమంత్రి గారు కష్టపడి పనిచేస్తున్నారు, ప్రభుత్వం అంతా బాగా పనిచేస్తుంది, లేకపోతే మిగతా శాఖలకు సంబంధించిన మంత్రులందరూ చాలా ఆదర్శవంతంగా పనిచేస్తున్నారు. ఈ వాతావరణంలో, ఈ ఆనందంలో, ఈ నిజాయితీలో, అందులో ఉండే తృప్తిలో కూరుకుపోకండి ఎవరు కూడా. మన దేశానికి అంతర్జాతీయంగా చాలా తీవ్రమైనటువంటి థ్రెట్ ఉంది, ప్రమాదము పొంచి ఉన్నది. ఆ లక్షణాలన్నీ పొడసూపుతూ ఉన్నాయి. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మొత్తము భారత జాతి జాగరూకులమై ఉండాలి, జాగృతి కలిగి ఉండాలి. ఈ విషయము అందరూ కూడా కొన్ని కొన్ని విషయాలు మనం వింటుంటే అరికాల కింది మట్టే కదిలిపోయే అంతటి పరిస్థితులు మన దేశంలో కనబడుతూ ఉన్నాయి. ఎవరు అంత సులభంగా తీసుకోకండి, సులువుగా తీసుకోకండి. అందువల్ల ఈ గెలుపులు ఓటములు ప్రభుత్వాలు ఇవి కానే కావు. ఇవి ఏవి ఈ రోజున స్క్రీన్ మీద లేదు, తెర మీద లేవు. వేరే విషయాలు, వేరే సిద్ధాంతాలు, వేరే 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 వ్యూహాలు ఇవన్నీ కూడా వేగంగా కదులుకలు కదలికలు వస్తూ ఉన్నాయి. వాటి పట్ల మనం జాగరూకులమై ఉండాలి. జై శ్రీరామ్. అయిపోయిందా?